Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంకా ఫైనల్‌కి అంటే ఫైనల్‌కెళ్ళిపోదాం డైరెక్ట్‌గా.
యాహ్!
ఈ గ్యాప్‌లో చాలా జరిగాయి గాని.
హ్మ్. ఆ!
అంటే ఫైనల్ వరకు ఎళ్తానని ఊహించారా ఫస్ట్ అయితే?
ఆహ్, లేదండి. టాప్ ట్వెల్వ్‌కొచ్చాక ఆహ్, అదే పెద్ద ఆహ్, స్టెప్ నాకు.
హ్మ్. అచ్చా! హ్మ్.
ఆహ్, ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడి వరకు రావడం is a very big thing అనుకున్నా.
హ్మ్.
ఇక్కడికొచ్చి రెండు, మూడు పాటలు పాడేసి మంచిగా బాగా పెర్ఫార్మ్ చేసి వెళ్ళిపోవాలనుకున్నాను.
హ్మ్. మంచి మంచిగా వచ్చాం, మంచిగా ఎళ్ళిపోదాం అనుకున్నారా?
అంతే.
ఓకే.
ఆహ్, ఎలిమినేట్ అయినా కూడా నా బెస్ట్ ఇచ్చేసి వెళ్ళిపోవాలనుకున్నాను.
<clears throat> హ్మ్.
ఆహ్, ఎందుకంటే వోట్స్ అండి. ఆహ్, మొత్తం సీజన్ అంతా వోట్స్ మీద బేస్ అయ్యి ఉంటుంది.
అవునవును.
సో, ఆడియన్స్‌కి ఎవరు నచ్చుతారు అనేది మాకు ఐడియా కూడా లేదు.
హ్మ్.
సో, వోట్స్ ఎలా వచ్చినా కూడా బెస్ట్ పెర్ఫార్మన్స్ అయితే నేను ఇవ్వాలి అనుకున్నాను.
హ్మ్.
టాప్ ట్వెల్వ్‌కొచ్చాక I wanted to ఆహ్, మెల్లి మెల్లిగా ఒక్కొక్క ఎపిసోడ్ అవుతున్న కొద్దీ టాప్ ఫైవ్ ఫినాలేకెళ్తారు.
హ్మ్.
సో, ఆ ఫైవ్‌లో ఉండాలి. ఎందుకంటే నా లైఫ్‌లో ఎప్పుడు ఫినాలే వరకు నేను ఏ రియాలిటీ షోలోని వెళ్ళలేదు.
అవును.
సో, ఫైవ్‌లో ఉండాలి అంతే అనుకున్నాను. సెమీ ఫైనల్స్ నుంచి నేను ఫినాలేకి వెళ్ళగానే ఆహ్, చాలు ఇక్క ఇంక నాకు ఏ గోల్స్ లేవు. ఇదే నా విన్నింగ్.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, ఈ ఫైవ్ టాప్ ఫైవ్‌కి రాగానే ఇదే నా విన్నింగ్ మూమెంట్ చాలనుకున్నాను.
ఓకే. టాప్ ఫైవ్‌కొచ్చాక అయిపోయింది ఇంకా చాలులే ఇంకా.
బట్ అయిపోయిందింకా. అసలు ఏ ప్రెషర్ లేదు. ఫినాలేలో పెర్ఫార్మ్ చేస్తున్నప్పుడు ఏ టెన్షన్ లేదు.
హ్మ్.
ఏదొచ్చినా అదొచ్చింది. టాప్ ఫిఫ్త్ వచ్చినా చాలు హ్యాపీ.
ఫి ఫినాల్‌లోను మీరు పాడిన పాట?
ఆ! allu arjun గారి సాంగ్ పాడానండి.
హ్మ్. ఓకే.
ఒక మెడ్లీ పాడాను.
హ్మ్.
యాహ్!
కానీ గెస్ట్ వస్తారని ముందే తెలిసిపోతుందా? ఎందుకంటే ఎవరొస్తారో వాళ్ళ సాంగ్ ఏస్తారిక్కడ మీకు.
ఆహ్, యాహ్! వన్ వీక్ ముందు తెలుస్తుంది అంతే.
హ్మ్.
ముందు నుంచే అంటే
అంటే మీరు అనుకున్నారా ఆ సాంగ్ పాడితే బావుంటదని? లేకపోతే <smacks lips> ఆహ్, మీకు నచ్చి చేస్తున్నారా ఆ సాంగు?
సో, ఆహ్, బేసికల్లీ కొన్ని ఆహ్, లిస్ట్ ఆఫ్ సాంగ్స్ మ మన వాయిస్‌కి సూట్ అయ్యేది.
హ్మ్.
దాని ప్రకారం ఒక డిస్కషన్ అవుతుంది with the singers and with the management.
హ్మ్. Okay.
So, అలాగా ఆహ్, ఎవ్రీ ఎపిసోడ్‌కి ఒక్కొక్క సాంగ్. ఈ సాంగ్ అయితే తిని వాయిస్‌లో బావుంటుంది అని ఒక ఒపీనియన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలా సెలెక్ట్ చేసుకుంటాం.
స్టార్టింగ్ నుండి మిమ్మల్ని చూసారు కాబట్టి మీకి మీ వాయిస్‌కి ఏ సాంగ్ అయితే సెట్ అవుతదో ఫిక్స్ అయిపోతారాళ్ళు.
అలాగా వాళ్ళిస్తారు.
ఓకే. మీ అదృష్టం కొద్దీ ఆ గెస్ట్‌ది మీది సింక్ అయిపోతుందక్కడ.
అండ్ ఇంకా చాలా ఉంటాయి డెప్ హ్మ్. <chuckles> సో, బేసికల్లీ గెస్ట్ వస్తున్నప్పుడు అన్ని వాళ్ళ పాటలే పాడాలని అది మేము డిస్కస్ చేసుకుంటాం.
హ్మ్.
సే సో, సపోజ్ ఆహ్, ఒక ఎపిసోడ్‌లో నాని గారొచ్చారు.
హ్మ్.
Hero Nani.
హ్మ్.
He is my favourite hero అన్నమాట.
ఓకే.
సో, ఇంక మేము పాడిందంతా ఆయన పాటలే.
హ్మ్.
సో, ఒక ఫోర్, ఫైవ్ డేస్ ముందు మాకు తెలుస్తుంది గెస్ట్ ఎవరో.
హ్మ్.
సో, దాన్ని బట్టి we select all the songs for the guest.
హ్మ్. 'నాని' గారంటే మ్యా మ్యాగ్ అదే మాక్సిమం అందరికీ చాలా ఇష్టం.
హ్మ్. హుహు.
Natural star.
Yeah!
And ఆయన గురించి పాడిన పాటేది?
ఆ! 'నువ్వంటే నా నవ్వు'.
ఏయ్!
<chuckles> సో, అది ఆయన పాడ్ yeah!
సో, పాడదాం ఒకసారి. హ్మ్.
Yeah! Sure. Sure.
హ్మ్.
I still can't forget then ఎందుకంటే అది పాడాక ఆయనన్నారు, "నువ్వు నిజంగా పాడావా? ఒరిజినల్ ప్లే చేసారా?" అని అడిగారు. So, very sweet. Yeah! అది పాడతాను.
ఇప్పుడు మాకు అలాగే అనిపిస్తుంది, మీరు పాడుతుంటే.
అయ్యా! <chuckles> లేదు. నువ్వంటే నా నవ్వు నేనంటే నే నువ్వు నువ్వంటూ నేనంటూ లేమని అవునంటూ మాటివ్వు నిజమంటూ నే నువ్వు నేరాని దూరాలే నువ్వు పోనని ఎటు ఉన్నా నీ నడక వస్తా నీ వెనక దగ్గరగా రాని నువ్వు దూరమే, నీ వేసే ప్రతి అడుగు ఎక్కడికో నువ్వు అడుగు, నిలుచున్న నీ వైపే చేరేనులే, నీ అడుగేమో పడి నేల గుడి అయినది, నీ చూపేమో సడిలేని ఉరుమైనది, నువ్వు ఆకాశం నేను నీ కోసం తడిసిపోదామా ఈ వానలో, ఈ చినుకు ఆ మేఘం విడిపోవసలే, సూర్యుడితో జత కట్టి ఒకటవుతాయే, నీడల్లో నలుపల్లే మల్లెల్లో తెలుపల్లే, ఈ భువికే వెలుగిచ్చే వరమే ఈ ప్రేమ.
Super. Super.
Thank you.
నిజంగా ఇంకా <chuckles> నాని గారు ఆ డైలాగ్ ఏసారంటే ఇంకా ఏముంది? ఖచ్చితంగా అది మీరు పాడిన కన్నా మ్యూజిక్ లాగే ఉంది.
అయ్యో! సార్. <laughs>
అంటే రియల్‌గానే ఆ సాంగ్ అలానే ఉన్నట్టుంది ఇంకా. ఆ సాంగ్‌ని మీ నోటంట వింటున్నట్టు అనిపిస్తుంది అంతే.
సో అయ్యో! లేదండి.
సో, నిజంగా సూపర్ అనిపించింది.
అది thank you.
అంటే మీకు ఈ జర్నీలో చూసుకుంటే అంటే మీ లైఫ్ జర్నీ అంతా ఎలా సాగిందేమో గాని ఆహ్, indian idol ఆ రెండు సీజన్ మొత్తం మీ జర్నీ మాత్రం లైఫ్‌లో ఎప్పుడు మర్చిపోరేమో.
అవును. ఎవ్రీ ఎపిసోడ్, ఎవ్రీ ఎపిసోడ్ అలా అయితే అయి- అయింది.
ఎందుకంటే హ్మ్. ఎపిసోడ్‌కి ఎపిసోడ్ గ్యాప్ ఇచ్చినప్పుడు ప్రాక్టీసు. ఎపిసోడ్‌లో ఆ మెమోరీస్ క్రియేట్.
ఎగ్జాక్ట్‌లీ అంతే.
సో, ప్రతీది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క గెస్ట్ వచ్చి మీ గురించే మాట్లాడుతున్నట్టుంది.
<chuckles> అవును. అవునండి.
సో
నాకు, నాకు డైరీ రాసుకునే అలవాటుంది. సో, ఆ సి ఆ టైమ్‌లో నేను రాసుకున్న డైరీ చూస్తే ఎ ఎవ్రీ ఎపిసోడ్‌కి ఆహ్, సపోజ్ ఒక పర్టిక్యులర్ డే షూట్ ఉంది అంటే వారమంతా నేను నా స్ట్రగుల్ ఏం చేస్తున్నాను, ఏం ప్రాక్టీస్ చేస్తున్నాను, ఎలాగా వార్మప్ చేస్తున్నాను ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎపిసోడ్ రోజు మాత్రం this is the best day of my life అని రాసుకుంటాను.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వీక్ అదే రిపీట్ అవుతుంది. So three months I had a blast every episode. అదొక్కటే కాకుండా ఆహ్, మా కంటెస్టెంట్స్ అందరూ we were so close.
హ్మ్. హ్మ్. హ్మ్.
So మాలో ఎవరికీ కాంపిటీషన్ ఫీలింగే లేదు.
ఓకే.
ఆహ్, ఒకరికొకళ్ళం కరెక్ట్ చేసుకునేవాళ్ళం, సపోర్ట్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఏదైనా కరెక్షన్ నాకు చెప్తే ఆహ్, సో నెక్స్ట్ ఎపిసోడ్‌కి ఆ కరెక్షన్ ఎలా చేయాలని నా నా కలీగ్సే, నా కో కంటెస్టెంట్సే హెల్ప్ చేసేవారు.
హ్మ్. కొలీగ్స్. హ్మ్. హ్మ్.
So this used to happen mutually అందరూ చేసేవాళ్ళం.
సూపర్.
సో చాలా చాలా అల్లరి చేసేవాళ్ళం ఎక్కువగా.
సూపర్.
నేను నా కాలేజ్ డేస్‌లో ఇంత అల్లరి ఎప్పుడు చేయలేదు.
హుహు. <chuckles> ఓకే.
సో వాళ్ళతో మాత్రం చాలా చాలా అల్లరి చేశాను.
హ్మ్.
యాహ్!
నెక్స్ట్ మంత్ వైజాగ్ వస్తా. నాకు ఆ డైరీ ఇస్తే ఒక మూడు రోజులు చదువుకుంటానండి.
<laughs> షూర్.
సో, ఆహ్, మొత్తానికి అంటే ఇప్పుడు సింగర్స్ అంటే ఒక్కొక్కరు ఒక్కో జోనర్‌లో టాపర్ అంటారు.
ఇస్తాను. హ్మ్.
అంటే ఈ జోనర్‌లో ఈల్ వీళ్ళ వాయిస్ గాని, వీళ్ళ బేస్ గాని బావుంటదని అంటారు. మీకలా ఏదైనా డిఫరెంట్ జోనర్ ఉందా?
ఆహ్, జోనర్ అంటే నాకు బేసికల్లీ ఆహ్, అన్ని జోనరా ఆహ్, ట్రై చేయడం ఇష్టం.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ పాడడం ఇష్టం.
హ్మ్.
ఆహ్, బేసిక్ నేను ఆహ్, ఫస్ట్‌లీ నేను క్లాసికల్ మ్యూజిక్ ట్రైన్డ్ కాబట్టి అండ్ లైట్ మ్యూజిక్ కూడా నేర్చుకున్నాను.
ఓకే.
ఆహ్, సో నాకు కంఫర్టబుల్ స్పేస్ అయితే నా మెలోడీ సింగింగ్.
హ్మ్. హ్మ్.
సో ఆహ్, ఇప్పుడు చిత్ర గారు పాడిన పాటలు కానీ, శ్రేయా ఘోషాల్ గారు పాడిన మెలోడీస్ కానీ అది కంఫర్టబుల్.
అవును. హ్మ్.
బట్ అది ఒక్కటే లిమిటేషన్ పెట్టుకుని ఉండకూడదని I started learning and training కూడా తీసుకున్నాను.
అదే. హ్మ్.
ఒక
ఇప్పుడు ఒక త్రీ వేరియేషన్స్‌లో పాడమంటే పాడతారా?
ట్రై చేస్తాను.
చేయండి.
<laughs> ఓకే.
చూద్దాం ఒకసారి.
సో మీరు అడిగారు కాబట్టి నేను రీసెంట్గా వచ్చిన లైక్ indian idol తర్వాత నాకు తమన్ సార్ ఒక ఛాన్స్ ఇచ్చారు షో నుంచి.
హ్మ్. ఓకే.
ఆయన ఆయన మూవీ స్కంద అని రిలీజ్ అయింది.
అవును. అవును.
సో అందులో ఒక సాంగ్ పాడాను, మాస్ నెంబర్.
హ్మ్.
సో అది పాడి వినిపిస్తాను. So different. So Thaman sir is very experimental అనమాట. నేను పాడిన మెలోడీ లైక్ నా వాయిస్కి మాస్ నెంబర్ ఇస్తే ఎలా ఉంటుందని he experimented and luckily I share that.
హ్మ్.
ఓసి ఒప్పుల కుప్పల వయ్యారే, సిగ్గుల మొగ్గల సింగారే, టక్కుల టిక్కుల టిక్కలి టెక్కుల బంగారే, ఓసి మెత్తని సొత్తుల మందారే, మత్తుల విత్తులు చల్లాలి, పిల్లడి గుండెలు పిల్లి మొగ్గాలయ్యాలే, గంట కొట్టి చెప్పుకో గంట కొట్టి చెప్పుకో, గంటలోనే వస్తానే గండర గండర బాయ్, గజ్జ కట్టి చెప్పుకో కజులెట్టి చెప్పుకో, కలివాన తెస్తానే గండర గండర బాయ్, హే విన్నారోయ్ విన్నారోయ్ తయారయ్యే ఉన్నారోయ్, విస్తారే విస్తారే విందే వడ్డించేస్తారు, ఇష్టంగా ఇస్తారోయ్ నువ్వే నువ్వే పిస్తారు, నా గల్లా పెట్టే గల్లుమంటున్నది రోయ్, గండరబాయ్ గండరబాయ్ గందరగోళంలో పెట్టకమ్మాయ్, గండరబాయ్ గండరబాయ్ గట్టర కౌగిట్ల చుట్టకమ్మాయ్, గండరబాయ్ గండరబాయ్ గందరగోళంలో పెట్టకమ్మాయ్, గండరబాయ్ గండరబాయ్ గత్తర కౌగిట్ల చుట్టకమ్మాయ్.
మిమ్మల్ని తక్కువ అంచనా వేయకూడదు చారి గారు.
<laughs>
<chuckles> ఈ వేరియేషన్స్ కూడా ఉన్నాయా?
సో ఏమో I just tried. Even Indian ఐడల్లో కూడా ఇప్పుడు మాస్ పాడాను కదా, indian idol లో మెలోడీస్ ఒక త్రీ ఫోర్ ఎపిసోడ్స్ పాడాక ఒక ఛాలెంజ్ రౌండ్ ఇచ్చారు, మీకు నచ్చిన జోనర్ మీరు ఎంచుకోండి అని చెప్పారు.
హ్మ్. ఓకే.
సో అక్కడ నేను వెస్ట్రన్ తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పటిదాకా పాడని ఒక ఎక్స్పెరిమెంటల్ వెస్ట్రన్ చేయాలి అని.
అవును. ఓకే.
సో దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఏ సాంగ్ పాడదామా? yeah!
Yeah sure. I మూవీలోంచి విక్రమ్ I మూవీలోంచి ఒక సాంగ్ పాడాను, వెస్ట్రన్ సాంగ్.
హ్మ్. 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 ఓకే.
ఆల ఆల I ఆల ఆల I ఆల ఆల I made in vanilla, ఆల ఆల I ఆల ఆల I ఆల ఆల I made in vanilla, నా చేతిలో పువ్వల్లే నిలిచి నువ్వు లేతగా నా ముళ్ళు విరిచేనా ప్రియనేస్తం నువ్వే, నీ ముత్తుతో తెలవారుతుందే నీ శబ్దమే నన్ను మార్చుతుందే నా గిలిగీతం నువ్వే, కురుల మూలమే తెరచి చూడవా పదును చూపుతో మదిని లాగవా అదర కేసమే అపహరించవా మనసారా నా రోమాన్స్ So yeah!
నాకు పిచ్చెక్కుతుంది చారి గారు.
<laughs> Thank you.
చూస్తే ఎంత సైలెంట్‌గా బుద్ధిగా కూర్చున్నా తెలుసా?
<laughs>
ఇన్ని వేరియేషన్సా?
Yeah!
అసలు ఒక్కసారి నాకు ఆ సినిమాలోకెళ్ళొచ్చినట్టు అనిపిస్తుంది.
<laughs>
సో, చాలా బావుంది నిజంగా.
Thank you.
అది ఇంకా మాటల్లో చెప్పలేను.
Thank you.
నా ఫీలింగ్స్ ఆళ్ళకి అర్థమవుతాయి.
<laughs> Thank you.
So, thank you so much. And ఇంకోటేంటంటే after marriage.
Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.